తరుహీన జలహీన నిర్జీవ నిర్వేల మరుభూమి ఏ బుద్ధిశాలి భావించెను. సాంద్రాంధకార బంధుర దుర్గమారణ్య సీమల ఏ మహాశిల్పి కల్పించెను.
పప్పా, ఇంత చీకటి చీకటిగా వస్తుంది.
చీకటి ఉంది కానీ మనలో చీకటి లేకుండా చూసుకోవాలి, అది ఇంపార్టెంట్.
ఓకే.
అంతా చీకటి ఉంది కానీ నాలో చీకటి లేదు.
పప్పా, ఒకటి అడగనా?
అడుగు.
ఇది నీ జీవితంలో చేసిన ప్రయోగాలు అనేటివి ఉన్నాయా?
నేను చేస్తున్నదే ప్రయోగం.
<chuckles>
ఇంకో చీకట్లో ఒక వీడియో తీయడం కూడా ఒక ప్రయోగమే.
ఓకే.
అసలు ప్రయోగమే నా జీవితం.
ఓకే.
సక్సెస్ ఫెయిల్యూర్ కాదు నా జీవితం.
Okay.
My life is beyond success and failure, but it is adorned by the beauty of experimentation. అందులో ఏ డౌట్ లేదు. చెప్పు బేటా, చెప్పు.
అంటే నువ్వు ఏ ప్రయోగాలు చేసినావు, ఎలా చేసినావు, నీకు ఆ థాట్స్ ఎలా వచ్చినాయి?
నేను చేసిన ప్రయోగాలు చెప్పాలంటే బుక్ రాయొచ్చు, చిన్న చిన్నవే, అందరూ చేయొచ్చు, కానీ ఎందుకో చేయరు.
Okay. ఓకే.
అందులో ప్రయోగం చెప్పిన ప్రయోగం నెంబర్ 1.
ఓకే.
నువ్వు రోజు నాకు గుర్తు చేయి, నేను ఒక్కొక్క ప్రయోగం చెప్తా, చిన్న చిన్నవి, చాలా చిన్నవి.
Okay.
నేను చెప్పగానే అరే చేయొచ్చు కదా అనిపిస్తుంది. ఇప్పుడు డబ్బు లేకపోతే జీవితం లేదుగా.
అవును.
ఈ డబ్బుకు సంబంధించిన ఒక ప్రయోగం, డబ్బుకు సంబంధించిన చాలా ప్రయోగాలు, ఇది ఒక ప్రయోగం.
ఓకే.
ఇది 2009కి ఒక 1 or 2 years ముందు అనుకుంటా, ఎగ్జాక్ట్ నాకు డేట్లు గుర్తులేవు.
హ్మ్.
2009 అంటే 2009 అని కాదు, ఆ టైంలో సంథింగ్ ఒక రిఫైన్డ్ స్టేట్ అనుభవించిన ఒక ప్రయోగం ఏంటంటే, డబ్బు లేకపోతే బతకలేంగా.
అవును.
ఇప్పుడు బాగా డబ్బున్న వ్యక్తి హఠాత్తుగా డబ్బు లేకపోతే కష్టమే, ఇబ్బంది పడిపోతాడు కదా.
అవును. పడతాడు.
అందుకే నాకు అనిపించింది భవిష్యత్తులో డబ్బు వస్తుందో రాదో అది వేరే సంగతి, ముందు అతి తక్కువ డబ్బుతో ఎట్లా బతకాలని ఆలోచించింది.
ఓకే.
ఇది నా మొట్టమొదటి ఇంట్రెస్టింగ్ ఎక్స్పెరిమెంట్. నా దగ్గర డబ్బున్నా కూడా ఒక రోజు అతి తక్కువ డబ్బుతో గడపాలి.
ఓ ఓకే.
ఎప్పుడైతే అతి తక్కువ డబ్బుతో గడపాలన్నానో my mind became more sharper than usual.
హ్మ్. Oh!
Example, tea తాగాలి.
ఓకే.
స్టార్ హోటల్లోనే టీ ఉంది, ఒక రెస్టారెంట్లోనే టీ ఉంది, ఒక కేఫ్టీరియాలోనే ఉంది, రోడ్డు పక్క కూడా ఉంది.
హ్మ్. ఓకే.
లాస్ట్ ఆప్షన్ చేసుకోవచ్చు కూడా కదా.
అవును.
ఇప్పుడు డబ్బు తక్కువ ఖర్చు పెట్టాలి ఒక రోజులో, లేదా 41 రోజులు డబ్బు అతి తక్కువ డబ్బుతో బతకాలి, మినిమం మినిమం ఖర్చు మాత్రమే.
ఓకే.
ప్రతి చోట నేను ఆలోచించేవాడిని.
ఓకే.
ఇప్పుడు టీ చేసుకోవాలనుకో, టీ తాగాలనుకుంటే ఫ్రెండ్స్ అందరు కలిసి నేను రానని చెప్పేవాడిని.
ఎందుకంటే నేను చిన్న ప్రయోగం చేస్తున్నాను, నేను డబ్బు ఖర్చు పెట్టాను.
<chuckles>
ఒకవేళ మేము దాపిస్తామంటే మీరు దాపించారనుకో, నాకు ఎలాంటి హామీ కావాలంటే భవిష్యత్తులో నేను తాపించకపోయినా మీరు నన్ను ఏమనకూడదు, అలా అయితే వస్తాను అని చెప్పేవాడిని.
ఓకే. హ్మ్.
Somehow once or twice friends accepted.
హ్మ్.
ఆ తర్వాత ఒక పాల ప్యాకెట్ కొనుక్కొచ్చి టీ చేసుకునేవాడిని.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత నాకు రాను రాను ఏం తెలిసింది, అసలు టీ ఎందుకు తాగుతున్నా, టేస్ట్ కోసమా, ఆ హీట్ కోసమా, నాకు ఆల్రెడీ మానసిక సమస్యలు ఏం లేవే, నాకు స్ట్రెస్ కూడా ఏం లేదే, ఓహో రుచి కోసం తాగుతున్నానా, అచ్చా అచ్చా అచ్చా.
ఆ! ఆ! ఓకే.
ఇట్లా ఓవరాల్గా ఒక పాల ప్యాకెట్ నేను వేడి పెట్టుకొని టీ చేసుకుంటే బయట కనుక నేను ఒక 3-4 డేస్ టీ తాగితే ఎంత ఖర్చు అవుతుందో దాంట్లో దాదాపు 20% ఆఫ్ మనీతో నాకు 3-4 రోజులు టీ అయిపోతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
ఆ తర్వాత పాలు లేకుండా టీ తాగడం మొదలుపెట్టా.
అచ్చా! ఓకే.
పాలు అక్కర్లే, పాల ప్యాకెట్ డబ్బులు మిగిల్చాలి కదా, అంటే నాకు కావాల్సింది టీ.
ఆ! ఓకే.
నేను ఓవరాల్గా ఏం తెలుసుకున్నా ఈ రోజుకి, అసలు నాకు టీ మీద ఏ ఆసక్తి లేదని తెలుసుకున్నాను నేను ఆ రోజు.
ఓకే.
నాకున్న ఆసక్తి అండ్ క్యూరియాసిటీ ఏదంటే ఆ హీట్, అంటే అప్పటి వరకు ఉన్న ఒక వెదర్, ఫిజికల్ రియాలిటీకి సంబంధించిన ఒక వెదర్ని మార్చడానికి.
హ్మ్. ఓకే.
అప్పటి వరకు చల్లగా ఉంటుంది కదా బాడీ, దాన్ని కొంచెం వేడిని టచ్ చేద్దామని అంతే.
అవును.
నేను ఒక టైంలో జస్ట్ వేడి నీళ్ళు తాగినా కూడా నాకు తృప్తి అయ్యింది.
హ్మ్. ఓకే.
ఇది ఒక ప్రయోగం. దాంతోపాటు భోజనం విషయంలో అతి తక్కువ డబ్బుతో బతకడం.
ఓకే.
తర్వాత మనం వేసుకునే బట్టలు
ఆ!
1,00,000 రూపాయల కాస్ట్ కూడా ఉంటుంది కదా, తక్కువ డబ్బులతో ఉన్న బట్టలు ఏమిటి అసలు?
అవును.
ఒకవేళ నేను అసలు బట్టలే లేకపోతే నేను వేసుకునే బట్టలు ఎట్లా ఉండాలి?
ఓకే.
ఆ టైంలో నేను ఒక ఊరు వెళ్ళి, అంటే ఈ ఊర్లో మనం ధైర్యం చేయలేం కదా ఇంట్లో, అందుకని ఒక ఊరు వెళ్ళినప్పుడు ఎమ్మిగనూరు అని ఒక ఊరు పోయినా.
అవును. చేయలేం. ఏ ఊరు?
ఎమ్మిగనూరు
ఎమ్మిగనూరు.
కర్నూలు దగ్గర.
అచ్చా! ఓకే.
ఒక దుప్పటి కప్పుకొని, షర్ట్ గిట్టు లేకుండా ఒక దుప్పటి కప్పుకొని తిరిగిన రోజంతా ఊర్లో.
అవునా? ఎందుకు?
అంటే నాకు బట్టలు లేవనుకో, ఓ దుప్పటితో మేనేజ్ చేయొచ్చు కదా.
అచ్చా! అచ్చా! <laughs> ఓకే.
నువ్వు కూడా చాలాసార్లు ఇంట్లో చూస్తావు కదా, ఒక్కోసారి దుప్పటి కప్పుకొని కనిపిస్తా.
ఓకే. అవునవును.
సో నాకు నీమ్ కరోలి బాబా ఇన్స్పిరేషన్.
హ్మ్.
ఏ అమ్మ ఒక గొంగడితో లైఫ్ అంతా బతికాడు అసలు.
<chuckles> ఓకే.
అంటే కాంప్లికేషన్ నుంచి బయటపడి సింప్లిసిటీ వైపు రావడం అట్లా.
హ్మ్.
తర్వాత ఖచ్చితంగా ఖర్చు అయ్యే డబ్బు అంటే ఏదేమైనా చేయాలనిపించేది ఏది అని చూస్తే నెలకు ఒక సినిమా థియేటర్లో చూడాలి.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పటికి కూడా మనం మహావతార్ నరసింహ సినిమా థియేటర్లో చూసాం కదా.
అవును.
అట్లా I don't mind watching a movie. మరి అంత మనల్ని మనం కట్టడి చేసుకుని అట్లా కాకుండా, ఒకవేళ భవిష్యత్తులో నా దగ్గర డబ్బు అనేది హఠాత్తుగా మాయమైతే ఎట్లా బతకొచ్చు అనేదాని ప్రయోగం.
ఓకే. ఓకే.
దాంట్లోనే ఫుడ్,
హ్మ్.
రాగి జావ కాసుకొని ఇంత ఇంత రాగి పిండి వేసుకొని దాన్ని మంచిగా కాచి నిమ్మకాయ పిండుకొని ఒక రోజంతా తాగా.
హ్మ్. ఆ! ఆ! అమ్మా!
అట్లా వారం రోజులు మిల్లెట్స్తో చేసిన, రాగులతో చేసిన వాటిని, దాంతోపాటు అరటిపండు, క్యారెట్, బీట్రూట్ ఇట్లాంటి కొనుక్కొచ్చుకొని అసలు జస్ట్ 10-15 రూపీస్లో రోజంతా భోజనం.
ఓకే. ఓకే.
సో ఇప్పుడు ఏదన్నా కరువు వచ్చిందనుకో నేను బ్రహ్మాండంగా బతుకుతా.
ఆ! ఓకే.
నాకు ఏం చేయాలో తెలుసు ఆల్రెడీ.
అవును.
<laughs> కరువు రావద్దని కోరుకుంటున్నా, but if at all the drought comes, this body knows what to do and what to eat.
<chuckles> okay. హ్మ్.
రెండోది, ఈట్ అంటే ఏదో తిని మళ్ళీ రోగగ్రస్తం అయిపోవడం నా కర్మ అనుకోవడం కాదు, బలవర్ధక ఆహారమే.
ఓకే.
ఇంకా బాడీ బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది.
అవును. అంటే ఈ విషయంలో అందరూ కూడా ప్రయోగాలు చేస్తే మంచిదేమో కదా పాప?
ఎవరి లైఫ్ వాళ్ళది, నేను ఎవరిని సలహా ఇవ్వడానికి?
ఓకే. ఓకే. ఆహా!
నేను నీకు చిన్న
ఒక వ్యూ చెప్తున్నా. చేసి మనకు అనుభవం ఉంటే ఒకవేళ కరువు వచ్చినా మనం అప్పుడు అడ్జస్ట్ అయిపోవచ్చు.
ఇప్పుడు కరోనా సమయంలో నాకు ఏ ఇబ్బంది కాలే.
ఆ! అవును. నేను అదే నెక్స్ట్ క్వశ్చన్ అదే అడుగుదాం అనుకున్నా. కరోనా టైంలో
కరోనా సమయంలో నేను ఇప్పుడు ఎంత హాయిగా ఉన్నానో అంత హాయిగా ఉన్నా.
ఆ!
అప్పుడు నా ఫ్రెండ్స్ అందరూ 2009కి ముందు ఆ తర్వాత కలిసిన వాళ్ళందరూ నాకు ఫోన్ చేసి, ఒరే నీ అమ్మ నువ్వు ఎప్పటి నుంచి ఇలాగే ఉన్నావురా ఒక రూమ్లో, అసలు నీకు ఏ ఇంపాక్ట్ ఉండదు అని గుర్తించారు మొట్టమొదటిసారి.
ఆ! ఆ! ఆ!
అసలు నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళి బయటికి రాను, అందుకని అప్పుడు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
I'm always quarantine.
Okay.
మనకి ఇంగ్లీష్లో పదాలు ఉన్నాయి, ఐసోలేటెడ్, సాలిట్యూడ్ అండ్ క్వారంటైన్.
ఆ!
ఈ మూడు పదాలు ఒక గదిలో బంధించిన వ్యక్తివే.
హ్మ్.
కానీ క్వారంటైన్ అంటే ఆ వ్యక్తి ప్రమాదం అని తెలిసి బంధించడం.
అచ్చా! ఓకే. ఐసోలేటెడ్ హెల్త్ బాలేక?
ఐసోలేటెడ్ అంటే కాదు, క్వారంటైన్ అంటే హెల్త్ బాగాలేక, ఐసోలేటెడ్ అంటే నిన్ను అందరు కలిసి ఒక మూలకి ఇరికియడం, సాలిట్యూడ్ అంటే నా అంతకు నేనే ఏకాంతాన్ని అనుభవించడం.
ఆ! ఓకే.
సో నేను కొన్ని సంవత్సరాల నుంచి సాలిట్యూడ్ని అనుభవిస్తున్నా.
అచ్చా!
ఇదేం గొప్ప కాదు, ఒక కుక్క ఈ దీంట్లో ఎన్నో ప్రాణులు ఉంటాయి, బ్రహ్మాండమైన సాలిట్యూడ్ అనుభవిస్తున్నాయి.
ఆ! హ్మ్. హ్మ్.
ఆకాశంలో సూర్యుడు కొన్ని వేల సంవత్సరాల నుంచి అనంతమైన ఏకాంతాన్ని అనుభవిస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆకాశంలో ఉన్న చందమామ చుక్కలు, అడవిలో ఉన్న మొక్కలు, పూలు, పొదలు, పక్షులు, పక్షి జాతులు అనంతమైన ఏకాంతాన్ని అనుభవిస్తున్నాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
మనిషి ఒక్కడే సంఘ జీవనంలో పడి తన ఏకాంతాన్ని కోల్పోయి అకారణమైన అనవసరమైన ఒంటరితనాన్ని అనుభవిస్తూ బాధపడుతున్నాడు.
హ్మ్. హ్మ్.
తన బాధకు కారణం వేరే వాడని ఎప్పుడు పక్కవాడిని బ్లేమ్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మనిషి అంత ఇంటెలిజెంట్ ఫెలో లేడు, మనిషి అంత స్టూపిడెస్ట్ పర్సన్ ఇంకోడు లేడు.
ఓకే.
So what I'm nutshell, what I'm trying to say, so simple. జీవితం జయాపజయాలకు అతీతం, ప్రయోగం చేయాల్సిన అంశం.
హ్మ్.
మన ఇంట్లో పిల్లలు ఉంటారా, అందరికి నేర్పించాలి.
ఆ!
అరే ఒక 2 నెలలు తక్కువ డబ్బులతో బతికి చూద్దాం రా, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది బేటా అంటే, ఏదో రోజు డబ్బు లేకపోతే ఈ అవగాహన నీకు ఉపయోగపడుతుంది.
ఓకే. ఓకే.
అతి తక్కువ ఫుడ్తో ఎంత ఆరోగ్యంగా బతకొచ్చు. ఒక వారం రోజులు అసలు ఫుడ్ లేదు, మొత్తం వరదలు వచ్చేసి నేను తెలిసింది.
ఆ! ఓకే.
ఇప్పుడు ఇంటర్నెట్ లేకపోతే నేను పనిచేస్తున్నా కదా, ఈ ప్రయోగాలు ఎప్పుడూ అయిపోయినాయి, ఇవి ఈనాటివి కాదు.
అవును. ఓకే. ఓకే. ఆ!
నేను హైదరాబాద్ మొత్తం ఎక్కడెక్కడ ఫ్రీ వైఫై వస్తుందో తెలుసుకొని, నాకు ఏదైనా ఒక సినిమా డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే బస్ ఎక్కి కరెక్ట్గా పాయింట్లో కూర్చొని హాయిగా ఒక చిన్న టీ తాగుతూ, ఎవరు తెలియదు నేనేం చేస్తున్నాను, ఆ సినిమా మాత్రమే డౌన్లోడ్ చేసుకొని కొన్ని మెయిల్స్ అట్లా రాసుకొని అట్లా వెళ్ళిపోయేవాడిని.
ఓకే. ఓకే.
అసలు నేను ఎప్పుడు నాలో సంఘర్షణ లేనే లేదు.
హ్మ్.
అంటే ఇది నాలాగే చాలామంది ఉండవచ్చు, జస్ట్ ఇది గొప్ప అని చెప్పట్లే.
హ్మ్.
ఇది ఎంత బాగుంది,
ఓకే.
ఎంతో బాగుంది. అట్లా ఆకాశం ఎంత బాగుందో అంత బాగుంది, నదులు ఎంత బాగున్నాయి అంత బాగుంది, ఎగిరే పిట్ట రెక్కల శబ్దం ఎంత బాగుందో అంత బాగుంది.
ఆహా!
అట్లాగే ఇంతకుముందే చూసిన సీతాకోక చిలుక శరీరం మీద ప్రకృతి వేసిన అందమైన రంగుల వర్ణ చిత్రంలానంత బాగుంది.
హ్మ్.
అట్లాగే జలపాతపు శబ్దంలా బాగుంది. ఒక మనిషి సృష్టించని విశ్వ సంగీతంలాగుంది.
ఓకే.
సో లైఫ్ అనేది ఒక జస్ట్ జయాపజయాలకు సంబంధించింది కాదు, గుర్తింపుకు సంబంధించింది.
ఆ!
అది చాలా ఎలిమెంటరీ మైండ్ అట్లా ఆలోచిస్తుంది. అట్లా ఆలోచించే వాళ్ళని తప్పనట్లే, కానీ అట్లా ఆలోచించడం కూడా దాటవలసిందే.
హ్మ్.
నువ్వు గుర్తించే వాళ్ళు లేకపోతే గుర్తింపు ఎక్కడిది? <laughs> లాస్ట్ చిన్న ఇన్సిడెంట్ చెప్తా.
ఓకే.
జార్జ్ గుర్జీఫ్ హఠాత్తుగా తన ఆశ్రమంలో ఉన్న వాళ్ళకి ఒంటిపూట భోజనం పెట్టాడంట.
హ్మ్. జార్జ్?
గుర్జీఫ్ ఒంటిపూట భోజనం పెట్టాడు, పూట భోజనం, రేషన్ తగ్గించాడు.
ఓకే. ఒంటి? అచ్చా! ఓకే. ఆ!
దాంతో అందరూ చాలా కోపం వచ్చింది.
ఓకే.
బా ఈ దరిద్రుడి నుంచి తప్పించుకోవాలి. 6 నెలలైంది, 2 పూట్లుంటే అందరూ ఇదే మాట్లాడుకున్నారు, 2 పూట్లు ఉంటే భోజనం ఉంటే బాగుండు, ఆ బియ్యం అంతా దాచిపెట్టుకొని చస్తాడా అంటారు కదా.
ఆ! <laughs> అవును.
జార్జ్ గుర్జీఫ్ మాత్రం కింగ్ అనమాట. ఇట్లా 600 ఫీట్ ఉంటాడు మనిషి, ఇట్లా గుండేసుకొని సీరియస్ కళ్ళు మీసాలు పెట్టుకొని ఆడు ఎదురుగా వచ్చింటే ఎవడైనా స్విచ్ ఆఫ్ అంతే.
హ్మ్. ఓకే. ఆ!
అనుకోకుండా ఒక 6-7 నెలల తర్వాత గుర్జీఫ్ని అందరూ ద్వేషించారు, అందులో ఉన్న ప్రతి ఒక్కరు.
హ్మ్. ఓకే. ఓకే.
ఆ తర్వాత హఠాత్తుగా రష్యాకి ఒక ఇంటర్నల్ ప్రాబ్లం వచ్చింది, యుద్ధం వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
దాంతో ఇప్పట్లాగా టెక్నాలజీ ట్రాన్స్పోర్టేషన్ అంత లేదు కదా బేటా.
ఆ! అవును.
సో మొత్తం ఫుడ్ నిల్వలన్నీ అయిపోయినాయి రష్యాలో.
ఓకే.
రష్యా మొత్తం అంతులేని కరువును ఎదుర్కొన్నది.
ఓకే.
జార్జ్ గుర్జీఫ్ తన వ్యక్తులతో కలిసి ఎక్కడికో దూర ప్రయాణం చేయవలసి వచ్చింది అడవిలోకి.
ఓహ్! ఓకే. ఓకే.
అప్పుడు అందరూ నిరాశగా పోతుంటే అప్పుడు ఒక చోట ఆపి అప్పుడు 2 పూట్ల భోజనం పెట్టాడంట.
ఆ! ఓహ్!
నాకు ముందే తెలుసు ఇలాంటి సందర్భం రాబోతుందని, అందుకే అప్పుడు ఒక 6 నెలలు మీరు ఒక పూట భోజనం చేసి బతికారు, ఇప్పుడు ఇంకొక 6 నెలలు మనం ఒక పూట భోజనం చేసి బతుకుదాం, అంతలోపు ప్రాబ్లం క్లియర్ అవుతుంది, మళ్ళీ 3 పూటలు తినొచ్చు.
ఆ! ఇప్పుడు 2 ఓకే. అప్పు
నా మీద మీ అందరికి కోపం వచ్చినట్టుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని కాదు, కానీ చెప్తే అర్థం చేసుకునే స్థితి మీకు ఉండదేమో అని చెప్పలేదంతే.
ఆ! యెస్. యెస్.
అప్పుడు అందరూ గురుజీ కాళ్ళ మీద పడ్డారంట, అసలు ఇతను కదా మాస్టర్ అంటే.
యెస్.
అట్లా సమ్టైమ్స్ నువ్వు ముందే తెలుసుకుని ఉంటే జీవితం చాలా బాగుంటుంది.
హ్మ్.
ఒక చిన్న అబ్జర్వేషన్ అంతే. ఓకేనా?
హ్మ్. ఓకే.
సరే మళ్ళా రైట్.
ఒక పాట పప్పా?
పాటందా?
ఆ!
కలడందురు దీనుల ఎడా, కలడందురు పరమయోగి గణముల పాలన్, కలడందురన్ని దిశల కలడు కలండనెడివాడు కలడో,
హ్మ్. హ్మ్.
రా దిగిరా దివి నుంచి భువికి దిగిరా, రా దిగిరా దివి నుంచి భువికి దిగిరా, రామ హరే శ్రీరామ హరే.
వావ్!
అందులో నాకు లైన్ చాలా నచ్చుతుంది.
<chuckles> ఆ!
అలనాటి ఆ సీత ఈనాటి దేవత, శతకోటి సీతల కలబోత ఈ దేవత, రామచంద్రుడా కదలిరా రామ బాణమే వదలరా అని ఒక పాట ఉంటుంది.
హ్మ్. హ్మ్. నిజంగా చాలా బావుంది పప్ప లిరిక్స్.
ఏ చాలా ఎక్స్ట్రాడినరీ. నాకు పుత్తడి బొమ్మ పూచిన కొమ్మ, అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందరికీ అందరిది పూచిన కొమ్మ.
పూచిన కొమ్మ అంతడి బొమ్మ.
ఇప్పుడు ఇంట్లో ఖాళీ కూర్చుని వాడి గురించి వీడి గురించి కొట్లాటలు కుతంత్రాలు వాడి ఇట్లా కాకుండా లెర్న్ సంథింగ్.
హ్మ్.
ఇది నేను సలహా ఇస్తలేను, నేనైతే నేర్చుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఈ మధ్య కూడా కొత్త పాట నేర్చుకున్నా, నా అంతరం బెలుతర
ఆ! పునాంతరం బెలూన్తరా. నెక్స్ట్ ఏంటి పప్పా వర్డ్?
మొదలెల్లా పిపీతర ఓడి ఓడి వా ఓడి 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 వన్నడు మొత్తం కరాటే చక్కెర మొత్తం కరాటే నానే నానే నానే.
పిపి ఓడి ఓడి వా. చక్కెర మొత్తం కరాటే.
ఏ చాలా గొప్ప గొప్ప పాటలు ఉన్నాయి. ఇది ఉంది కదా, కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దాన, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో చెప్పగలవా.
ఆ! హ్మ్. హ్మ్.
అందులో నిన్ను మించిన కన్నెలెందరో మండుటెండలో మాడిపోతే, మారి బుగ్గల నిన్ను నీకు వచ్చి చేరెను తెలుసుకో.
<chuckles>
అందులో చలువరాతి మేడలోన కులుకుతావే కుర్రదాన, మేడగట్టిన చలువారాయి ఎలా వచ్చెనో చెప్పగలవా.
హుహు.
తర్వాత కడుపు కాలే కష్టజీవులు గనులు తొలచి ఒడలు మరిచి, కడుపు కాలే కష్టజీవులు గనులు తొలచి ఒడలు మరిచి, చెమట చెలువలు చిలికి రాయిని పేర్చినారు తెలుసుకో. కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దాన, బుగ్గ మీద గులాబీ రంగు ఎలా వచ్చెనో సాహిత్యం అట్లా చాలా మంచి మంచి పాటలు ఉన్నాయి. దాన్ని పాడుకోవాలి.
హ్మ్.
అంత పాడుకుంటూ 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 పాడైపోవాలంతే.
<chuckles>
<laughs> అట్లా.
పప్పా, అంటే ఇప్పుడు నువ్వు చేసిన ప్రయోగాలు ఓకే. అది మనకి కరువు టైంలో ఓకే. బావుంది. ఇంకా నువ్వు మనీ ఎప్పుడైతే మన చేతిలో లేదో అప్పుడు చేసినా ఓకే. బట్ మనీ ఎర్నింగ్ కోసం ఏమేం చేయొచ్చు మినిమమ్?
ఆ ప్రయోగం రేపు చెప్పుకుందాం, రేపు చెప్తా.
చిన్న చిన్న స్టెప్స్. ఓకే.
రోజు ఒక ప్రయోగం.
ఓకే. ఓకే.
నేను చేసినవి చాలా ప్రయోగాలు ఉన్నాయి.
ఓకే.
అంటే ఆర్థిక పరంగా, మానసిక పరంగా, మానవ సంబంధాల పరంగా, ఆర్ట్ పరంగా, సమాజం పరంగా, ఆరోగ్య పరంగా, యోగా పరంగా, రకరకాల చిన్న చిన్న ప్రయోగాలు, చిన్న చిన్న చిన్నవి.
ఆ! ఓకే. ఓకే.
బట్ I did it. నేను ఊరికే చేశాను.
ఓకే.
చాలామంది ఆ టైంలో నా ఫ్రెండ్స్ ఎవరు హర్షించేవాళ్ళు కాదు, నేను ఎవరు చెప్పేవాడు కూడా కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా మాధ్యమం ఉంది కాబట్టి చెప్తున్నా, లేకపోతే నాతో పాటు భూస్థాపితమై ఉండేది.
హ్మ్.
సో ఊరికే చెప్తున్నా, మళ్ళీ దీన్ని క్లెయిమ్ చేసుకుని మీరు చేయండి ప్లీజ్, అట్లా మీ ఇష్టం ఉంటే చేయండి, లేకపోతే మీ ఇష్టం.
హ్మ్. జస్ట్ ఆ!
ఇగో నేను ఏమంటే ఈత నేర్చుకుని పెట్టుకో, ఎప్పుడన్నా వరద రావచ్చు.
ఆ! యెస్.
వరద వస్తే
ఒకరిని గట్టున పడేయొచ్చు.
నువ్వు ఫస్ట్ నువ్వు బతకొచ్చు, గట్టున పడిన తర్వాత ఎంతమందిని గట్టున పడేస్తుంది.
ఆ! అవును.
నేను అంటున్నది ఆ వరద వచ్చినప్పుడే నేర్చుకుందాంలే అనుకోకు, ఆహా, ఈత నేర్చి పెట్టుకో.
హ్మ్. ఓకే.
అట్లనే జీవితంలో ప్రత్యక్ష సంబంధం కలిగిన రకరకాల అంశాల పట్ల ఒక పరిపూర్ణ అవగాహన తెచ్చుకోవడానికి చిన్న ప్రయత్నం చేయాలి. ఇంత కాంప్లికేటెడ్గా కనిపిస్తున్న లైఫ్ని సింప్లిఫై చేయడానికి నీ వంతు ప్రయత్నం చేసి తీరాలి.
హ్మ్. ఓకే.
అప్పుడే జీవితం అనేది ఒక ఫెదర్ లైక్,
ఆ!
ఒక ఎఫర్ట్లెస్, లేదా ఒక ఫ్లోయింగ్ రివర్ లాగా ఉంటుంది.
హ్మ్.
లేకపోతే ఒక రాయిలాగా, ఒక భుజం మీద పెట్టిన ఒక గుండులాగా
ఆహా! ఏంటి? మళ్ళీ దేన్ని మళ్ళీ చెప్పబ్బా! ఫ్లోయింగ్ రివర్‌లాగా ఎప్పుడుంటది?
అట్లా ఉంటుంది నువ్వు కనుక ప్రయోగం చేస్తే.
అచ్చా! అచ్చా! ఓకే.
ఇప్పుడు రోజు వైలిన్ వాయిస్తే ఫ్రీ అయిపోతుంది, లేకపోతే వైలిన్ బరువు అయిపోదు అట్లా.
ఆ! ఆ! అవును.
సో సింప్లిఫై లైఫ్ అన్నది సారాంశం.
హ్మ్.
ఆధ్యాత్మికత సారం ఏదైనా ఉందంటే అన్ని విషయాల పట్ల ఒక సింప్లిఫైడ్ అండర్స్టాండింగ్ వచ్చి ఉండాలి, లేదా ఏవేవి నీకు సంబంధం లేదు దాంతో శాశ్వతంగా విముక్తి అయినా కలిగి ఉండాలి.
ఓకే. ఆ! అంటే పప్పా ఓకే. ఈ ప్రయోగాల వల్ల అంటే మనం చేస్తాం ఓకే. వాటి వల్ల ఎదుటి వాళ్ళకి, ఫ్యామిలీ పర్సన్స్‌కి ఇబ్బంది కలిగేలా.
అసలు నువ్వు చేస్తున్నట్టు తెలియని కూడా తెలియదు.
ఆ! ఓకే.
అందుకే ప్రతి ఒక్కడు యవ్వనంలో అట్లీస్ట్ ఒక 3-4 ఏళ్ళని ఏకాంతంగా ఉండాలి.
ఓకే. ఆ!
ఆకాశము కింద నేల మధ్యలో వాడు చేసే ఏ యాక్టివిటీకి ఎవడు, ఉదాహరణకి వాడు పొద్దున్న 6 గంటలకు లేస్తే, ఎవరో చెప్తున్నారు 10 గంటలకు లేస్తే పొద్దున్న ఆరైంది లేరా, ఆరైంది లేరా, ఆరైంది లేరా అంటే నేను లేస్తూ ఉండు లేస్తూ ఉండు కదా.
ఆ! హ్మ్. <chuckles> ఆ!
ఒకసారి నువ్వు ఏకాంతంగా ఉండు ఒక 5 సంవత్సరాలు, ఇది నిన్ను లేపేవాడు ఎవడు లేడు.
ఓకే. ఓకే.
అసలు నువ్వు లేస్తావా లేవా, లేచినేమి కదా, లేకపోతే అప్పుడు నీకు ఎందుకు లేయాలో తెలుస్తుంది, అంతవరకు తెలియదు. వచ్చిన జోక్ చెప్పనా లాస్ట్.
ఆ! ఓకే. ఓకే.
ఓ కొడుకు పడుకున్నాడంట, పొద్దున 6 అయింది, తల్లి వచ్చింది, అరే లేరా స్కూల్కి వెళ్ళావా అంటే పోను మమ్మీ స్కూల్కి అన్నాడు.
హ్మ్. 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 ఓకే.
స్కూల్కి పోకపోతే ఎట్లా చెప్పు అంటే, ఆ మమ్మీ కాసేపు కూర్చో మమ్మీ అని, నీకు దెబ్బలు పడితే స్నానానికి వేడి నీళ్ళు పెట్టినా పో అని.
<chuckles>
మమ్మీ ప్లీజ్ మమ్మీ పోవాలిరా స్కూల్, సండే అయితే పోవద్దు, మిగతా రోజులు పోవాలి కదా, ఎందుకు అట్లా చేస్తున్నావు నువ్వు అంటే, లేదు మమ్మీ పోను మమ్మీ ప్లీజ్ మమ్మీ, నువ్వు కూర్చొని నేను నీ తొడ మీద కాసేపు పెట్టుకుని పడుకుంటా అంటే, ఓ ఒక్క పాట పాడతా, ఆ పాట అయిపోయేలోపు నువ్వు నిద్ర లేవాలి సార్ అంటే, సరే మమ్మీ అన్న తర్వాత ఆ పాట పాడిందంటే ఏదో పాడిన తర్వాత లే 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 అంటే, మమ్మీ పోను మమ్మీ ప్లీజ్ మమ్మీ, నాకు కొంచెం కాఫీ చేస్తే పోతే నీకు బుద్ధి లేదు,
ఆ! ఆ! ఆ!
మమ్మీ ప్లీజ్ మమ్మీ కాఫీ కొంచెం కాఫీ మమ్మీ తాగిపోతా అంటే, సరే దరిద్రుడా అని చెప్పి కాఫీ తీసుకొచ్చిందంట.
<laughs>
తీసుకొని లేనా అన్న అంటే, మమ్మీ ఈరోజు పోను మమ్మీ అంటే, అప్పుడు అన్నదంట వాళ్ళమ్మ, నువ్వు ప్రిన్సిపాల్ అయి ఉండి ఏందిరా ఇది అన్నదంట.
ఆ! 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 <laughs> ఓకే. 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 అంత పెద్దతనా?
అంటే తల్లి కొడుకుల ప్రేమ వయసుకు సంబంధం లేదు కదా, అతీతం కదా.
<chuckles> ఆ! అవును. అవునవును.
తల్లికి కొడుకుకి మధ్యన వయసు గ్యాప్ అంతే ఉంటుంది, ప్రేమ కూడా అంతే ఉండాలంట.
అవును.
నేను ఈ భూమి మీద ఎక్కలేని చదువు, నువ్వు చనిపోయే వరకు మీ అమ్మ దగ్గర నువ్వు అంత గారాలు పోగలగాలి.
అవును.
అట్లాగే తల్లి తిడితే ఏదైనా పడాలి, తల్లికి తెలిసి చెప్తాను కాదు, తను నువ్వు బాగుండాలని చెప్తుంది అట్లా.
ఆ! హ్మ్.
<laughs> సరే మరి
సరే నేను పాప నేను కూడా ఒక జోక్ చెప్తా ఈరోజు.
చెప్పు తొందరగా.
అయితే ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. వైఫ్ అండ్ హస్బెండ్ ఉంటారు. వాళ్ళ అంటే ఎవరైతే
నువ్వు జోక్ అయిపోతే చెప్పు, నవ్వుతాను.
<laughs> ఓకే.
<laughs>
ఓకే. పప్పా సరే ఏదైనా నేమ్ చెప్పవా ఇద్దరిది? వైఫ్ అండ్ హస్బెండ్‌ది?
ఇప్పుడు నేను నువ్వు జోక్ అంటే నువ్వే చెప్పాలి.
సరే ఓకే. ఓకే. నాకు క్రియేట్ చేసుకోవడం అవసరం లేదు.
సరే ఇంకా ఎండ్ చేద్దాం.
ఓకే. ఏ ఓకే. విను పప్పా.
చెప్పు చెప్పు.
ఇదేంటిది? సరే. Geetha, Geetha Rahul. Okay. Rahul, Geetha wife and husband ఉంటారు. ఓకేనా? అయితే గీత వాళ్ళ నాన్న ఎవరైతే ఉన్నాడో రాహుల్ గారికి అడ్వైజ్ ఇస్తారు. అడ్వైజా ఒక కోరిక కోరుకుంటారు. మీ కూతురు కనుక పుడితే తనకు బుద్ధి అని పేరు పెట్టండి అని ఇస్తారు. అయితే ఎప్పుడైతే వాళ్ళ కూతురు పుడుతుందో నిజంగా బుద్ధి అని పేరు పెడతారు. ఆ పాప పెరిగి పెద్దయ్యాక రోజు కాల్ వస్తుంది, ఫోన్ ఇతని దగ్గరే ఉంటుంది. అయితే ఎవరు ఫోన్ చేసినా సార్ బుద్ధి ఉందా?
అంటే బుద్ధి లేదని చెప్తారా?
<laughs> అతను బుద్ధి ఉందా సార్ అని అంటే ఆయన లేకున్నా ఉంది అని చెప్పాల్సి వచ్చేది.
<laughs> ఓకే, బాగుంది బాగుంది
బుద్ధి ఉంది. అయితే మళ్ళీ అంటే సరే అప్పుడైనా బాధపడేటోడు, ఎవరు చేసినా బుద్ధుందా బుద్ధుందా అని అడుగుతున్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా బుద్ధుందా అంకుల్ అని అంటున్నారు. అర్జెంటుగా దీని పేరు మార్చేయాలి, మా మామ ఎందుకు పెట్టిండో అప్పుడు అర్థం కాలేదు కానీ ఇప్పుడు అర్థమవుతుంది అని ఉంది.
<laughs> బాగుంది. I really like it.
Okay.
Okay beta, so I have to carry on, చిన్న వర్క్ ఉంది.
okay.
ఓకేనా?
ఓకే.
రైట్. సో ఇక్కడి నుంచే అందరిలో ఉన్న ఓపికకి శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నా.
సింప్లిఫై లైఫ్, ఇది సలహా కాదు, సూచన మాత్రమే. ఎవరి జీవితం వాళ్ళది, మీకు ఎట్లా తోస్తే అట్లా జీవించండి, నో కంపల్షన్స్.